స్వామియే శరణమయ్యప్ప. చారిత్రక సిరిసిల్ల రాజన్న జిల్లాలోని ముస్తాబాద్ నుంచి అయ్యప్ప దర్శనానికై శబరిమలకు మహాపాదయాత్ర చేస్తున్న 40 మంది అయ్యప్ప దీక్షాస్వాములు 41 రోజు పాటు పాదయాత్ర పూర్తి చేసుకొని శబరిమలకు వెళ్తున్నారు.
స్వామియే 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 స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు మహాపాదయాత్రలో 42వ రోజు. శ్రీ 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 శాంతి స్వరూపులు మా దైవ సమానులు రాజగురుస్వామి గారి ఆధ్వర్యంలో ముస్తాబాద్ నుంచి ఆ దేవదేవుని శబరిమల గారి మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 42వ రోజు చేరుకున్నాం. 1160 కిలోమీటర్లు. రేపైతే దుండిగల్ ప్రాంతంలో ఉంటాం. ఇదంతా కూడా తమిళనాడు. ఇంకొక 8-10 రోజుల్లో మేము అనుకున్న లక్ష్యం, మా అందరి సంకల్పం, గురుస్వామి గారి యొక్క సంకల్పం, మా అందరినీ కూడా అయ్యప్ప దరికి చేర్చే విధంగా మా పాదయాత్ర కొనసాగుతుంది. నిజంగా కూడా ఇది ఒక అద్భుతమైన యాత్ర. దీనికి మా గురుస్వామి గారు పాదయాత్ర కాకుండా ఆనందయాత్ర అని పేరు పెట్టారు. నిజంగా ఆనందయాత్ర. జీవితంలో, మన జీవిత గమనంలో ఒకసారి మనం ఏమేం చేసుకుంటాం అంటే అందరం కూడా గొప్పగా చెప్పుకుంటాం, మేము శబరిమలకి పాదయాత్ర చేసినామని. ఈ 60 రోజులు మధుర జ్ఞాపకాలు, జీవితంలో మర్చిపోలేని ఎన్నో ఎన్నో అనుభూతులు కూడా పొందుతున్నాం. ఎన్నో అయ్యప్ప స్వామి లీలలు, ఎన్నో అయ్యప్ప స్వామి మహత్యాలు కనిపిస్తున్నాయి. ఎక్కడికి పోయినా కూడా మాకు మంచి వసతులు, ఆ ఉన్న దాంట్లో అయ్యప్ప స్వామి మాకు చాలా బ్రహ్మాండంగా చేసుకుంటూ పోతుండు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. 42 రోజులు 40 మంది స్వాములు చాలా బ్రహ్మాండంగా పోతున్నాం. ఈరోజు మాకు దసరా, బతుకమ్మ అన్ని పండుగలు కూడా మా పాదయాత్రలోనే కనిపిస్తున్నాయి అంటే అతిశయోక్తి కాదు. అట్లే ఎంతో మంది దాతలు కూడా సహృదయంతో రాత్రనక పగలనక మాకు సహకరిస్తున్నారు. వారందరూ కూడా ఎల్లప్పుడూ వారు వారి కుటుంబాలు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.